ఓల్డ్ మూవీస్లో జడలు ఎంత బాగుంటాయో కదండి. అసలు ఓల్డ్ మూవీస్ అంటే 80s, 70s, 90s కాదండి, 2000 నుంచి 2010 లోపు హీరోయిన్స్ ఎంత బాగా వేసుకునే వాళ్ళు కదా. ఒకే హెయిర్ స్టైల్ వేసుకునే వాళ్ళు ప్రతి మూవీలో అన్నమాట. అది ఎంత బాగుంటది కదా. అది ఈ సింపుల్ హెయిర్ స్టైల్ అండి. అంటే రమ్యకృష్ణ, త్రిష, స్నేహ, ఇంకా చాలా మంది అండి. ప్రతి ఒక్క హీరోయిన్, రాశి గారు అయితే మెయిన్ అండి. అసలు ఎప్పుడు ఇదే జడ వేసేవాళ్ళు. ఈ జడలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చిన్నప్పుడు వాళ్ళు ఎలా వేసుకునే వాళ్ళ అనుకున్నాను. నేను ఇప్పుడు పెద్ద అయ్యాక నేర్చుకొని ఇలా వేసుకుంటున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం. చాలా సార్లు చూసి చూసి ఎలా వేయాలా అని ట్రై చేసి ఇలా వేసాను. చాలా బాగా వచ్చిందండి. మరి మీకు ఆ హీరోయిన్స్ గుర్తున్నారా? ఆ హీరోయిన్స్ లో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ చేసేయండి. సేమ్ టు సేమ్ అండి. చూసారా, నేను ఇక్కడ ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి. వాళ్ళు వేసుకున్న హెయిర్ స్టైల్ లాగే వచ్చింది. ఇలా ముందుకు కొంచెం హెయిర్ తీసేస్తే పంకల్లాగా అనమాట. అంటే చూసారా, ముందుకు హెయిర్ తీస్తే కనిపిస్తది. చూసారా, స్నేహ గారు అయితే ఎక్కువగా వేసుకుంటారు. అలాగే రమ్యకృష్ణ గారు కూడా. ఈ హెయిర్ స్టైల్ చాలా సింపుల్ గా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకోండి. Bye bye.